రాహుగ్రహానికి చిన్నమస్తదేవి అధిపతిగా ఉంటుంది. తంత్రశాస్త్రం ప్రకారం చూసినట్లయితే తన కుమారుడైన పరశురాముడి చేత శిరస్సు ఖండించబడిన మహాపతివ్రత అయిన రేణుకాదేవి యొక్క అవతారమే ఈ చిన్నమస్తాదేవి. ప్రమాదాలు, పాము కాట్లు, దొంగతనాలు, శత్రువుల దాడులు, నమ్మకద్రోహం, ఆకస్మికంగా ఎదురయ్యే చెడు సంఘటనలు లాంటివి జాతక చక్రములోని చెడు స్థితిలో ఉన్న రాహువు కారణంగా జరుగుతాయి. ఈ విధమైన సమస్యలతో బాధపడేవారు చిన్నమస్తాదేవిని మహాయంత్ర రూపంలో పూజించాలి. ఈమెను పూజించటం వల్ల జాతకులకు రాహుగ్రహ అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. జాతక చక్రములో 1వ స్థానం, 8వ స్థానం, 12వ స్థానంలో రాహుగ్రహం ఉన్నా లేదా జాతక చక్రంలోని ఏదొక స్థానంలో రాహుగ్రహం కుజుడు లేదా శనైశ్చరుడితో కలిసి ఉన్న జాతకులకు తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. అతి తీవ్రమైన సమస్యలను ఇచ్చే శాపితయోగం తొలగిపోవడం కోసం చిన్నమస్తాదేవిని ఆరాధించాలి.